హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. ఈరోజు రాయలసీమ స్పెషల్ మటిక్కాయ తాలింపు చూపిస్తున్నానండి. మటిక్కాయలతో ఇలా తాలింపు చేసుకుంటే అన్నము, చపాతీ అలాగే రొట్టెలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. సో డెఫినెట్గా మీరు కూడా ఒక్కసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, మీకందరికి కూడా నచ్చుతుంది.
సో ఈ మట్టికాయ తాలింపు కోసం నేను హాఫ్ కిలో మట్టికాయలు తీసుకుని నీట్గా వాష్ చేసుకుని ఈ విధంగా ఒలిచి పెట్టుకున్నానండి. మనము మట్టికాయలను ఒలిచేటప్పుడు కొంచెం నారలాగా వస్తుంది, దాన్ని అంతా తీసేసుకోవాలి. ఇప్పుడు ఒలుచుకున్నటువంటి మట్టికాయలను ఒక గిన్నెలోకి తీసుకుని ఇవి మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇలా మునిగేంత వరకు వాటర్ పోసుకొని కొంచెం ఉప్పు కూడా వేసుకుని దీన్ని స్టవ్ పైన పెట్టి మట్టికాయలను పలుకుగా ఉడికించుకోవాలండి. మరీ మెత్తగా లేకుండా కొంచెం పలుకుగా ఉడికించుకోవాలి.
మట్టికాయలు తొందరగానే ఉడికిపోతాయండి, ఎక్కువ టైం ఏం పట్టదు. ఈలోపు దీనికి మనము మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఈ మసాలా కోసం మిక్సీ జార్లో కొంచెం ఎండు కొబ్బరి, అలాగే సరిపడా కారము, నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొన్ని తెల్లగడ్డ రెబ్బలు, ఒక స్పూన్ తెల్ల నువ్వులు. ఇప్పుడు దీన్ని బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. దీన్ని బరకగా గ్రైండ్ చేసుకున్నప్పుడే మనకు మంచి స్మెల్ వస్తుందండి. ఇది వేడివేడి అన్నంలో కూడా చాలా యమ్మీగా ఉంటుంది. కాకపోతే నేను ఇక్కడ ఉప్పు యాడ్ చేయట్లేదండి. మనము మట్టికాయలు ఉడికించుకునేటప్పుడే ఉప్పు వేసుకున్నాం కాబట్టి తక్కువ వస్తే మరి తాలింపు పెట్టేటప్పుడు వేసుకోవచ్చు. కాబట్టి నేను ఇక్కడ పొడిలో ఉప్పు ఏమీ యాడ్ చేయట్లేదు. సో ఇప్పుడు మట్టికాయలు చూద్దామండి. చూడండి, ఆల్మోస్ట్ మట్టికాయలు ఉడికిపోయాయి మనకు. ఇలాగా పలుకుగా ఉడికితే చాలండి, మరీ మెత్తగా అయితే తాలింపు ముద్దగా అవుతుంది. చూడండి, పలుకుగా ఉడికిపోయాయి కదా. స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చిల్లులు గిన్నెలోకి వేసుకోవాలి మొత్తం. ఇలా చిల్లులు గిన్నెలోకి వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా చల్లార్చుకోవాలండి. చల్లారిన తర్వాత వీటిని కొంచెం కొంచెంగా చేతిలోకి తీసుకుని ఇందులో వాటర్ ఉంటుంది కదా ఉడికించినప్పుడు, ఆ వాటర్ని కొంచెం పిండేసేయాలి. మరీ ఎక్కువగా ప్రెజర్తో అనకూడదు. ఎక్కువ ప్రెజర్తో అంటే మనకు అవి బాగా మెత్తగా అయిపోతాయండి మట్టికాయలు. ఇలా నెమ్మదిగా ప్రెస్ చేసుకుంటే మనకు ఇందులో ఉన్నటువంటి వాటర్ అంతా వెళ్ళిపోతుంది. చూడండి, ఇలాగా పొడి పొడిగా ఉండాలండి మనకు ఫ్రై చేసుకునేటప్పటికి, మరీ ముద్దగా కాకూడదు మట్టికాయలు. ఇప్పుడు దీనికి మనము తాలింపు ప్రిపేర్ చేసుకోవాలి. తాలింపు కోసం స్టవ్ పైన పాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులో జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, అలాగే ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్. ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే తాలింపులో చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ను కొంచెం మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా మగ్గితేనే మనకు చపాతీ కానీ అన్నంలో కానీ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఆనియన్స్ ఇలా కాస్త వేగిన తర్వాత ఇందులో పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత జస్ట్ కొంచెం సేపు ఇలా వేయించి ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికిచ్చి నీళ్లు వార్చి పెట్టుకున్నటువంటి మట్టికాయలన్నీ వేసుకోవాలి. ఈ మట్టికాయలను వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆనియన్స్ అంతా కూడా ఈ మట్టికాయలలో కలిసేలాగా.
ఈ తాలింపులో ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకి తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. మట్టికాయలు వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు సిమ్లో మగ్గించుకోవాలండి ఈ తాలింపులో. చూడండి, కాసేపటికి ఇలాగా మట్టికాయలు మగ్గిన తర్వాత ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి కొబ్బరి పొడిని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. సరిపడినంత కొబ్బరి పొడి వేసుకోవాలండి. కొబ్బరి పొడి వేసి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడనే మనము ఉప్పు అడ్జస్ట్ చేసుకోవచ్చండి. కారం కూడా ఇంకొంచెం కావాలంటే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మరో రెండు నిమిషాలు సిమ్లో మగ్గించుకుంటాం కాబట్టి ఈ పొడి అంతా వేసిన తర్వాత ఇక్కడ ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ కొంచెం ఉప్పు తక్కువ ఉంటే కొంచెం యాడ్ చేస్తున్నాను అంతే. ఇలాగా అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని పొడి యాడ్ చేసిన తర్వాత లిడ్ క్లోజ్ చేసి మరో రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. కొబ్బరి పొడి వేసాం కదా, మంచి స్మెల్ వస్తుంటుందండి. చూడండి, రెండు నిమిషాలకు మనకు ఈ కొబ్బరి పొడి తాలింపులో బాగా మగ్గిపోయి ఎంతో టేస్టీగా ఉండే మట్టికాయ తాలింపు రెడీ అయిపోయింది. సో మీకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే అండి, రాయలసీమ స్పెషల్ మట్టికాయ తాలింపు రెడీ అయిపోయింది. మరి నా ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే, నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.